Hello friends, star Nimmala YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి ఈరోజు అప్డేట్ టైం వచ్చేసి ఒకటి నలభై మూడు టైంలో నిఫ్టీ వచ్చేసి ఆరు పాయింట్లు మైనస్ కాదు ప్లస్లో ఉంది. రెండు వందలు అంటే దాదాపు మార్కెట్కి వెళ్ళి కవర్ అయిపోయి ఇప్పుడు ప్రజెంట్ అరవై పాయింట్ ప్లస్ పోయినా కాస్త ఇప్పుడు ఆరు పాయింట్లు ప్లస్లో ఉంది. నెక్స్ట్ నిఫ్టీ నలభై తొమ్మిది, అలాగే ఫిన్ నిఫ్టీ వచ్చేసి మూడు పాయింట్లు, బ్యాంక్ నిఫ్టీ నాలుగు పాయింట్లు, ఇకపోతే మిడ్ క్యాప్ ముప్పై ఒక పాయింట్ మైనస్, స్మాల్ క్యాప్ పద్నాలుగు మైనస్, ఆటో వచ్చేసి నూట ఎనభై ఐదు పాయింట్లు మైనస్, ఎఫ్ఎంజీసీ నాలుగు వందల ఎనభై ఐదు హైయెస్ట్ పెరిగింది ఇది. ఇందులో నిఫ్టీ ఓపెన్ వచ్చేసి ఇరవై నాలుగు వేల ఆరు వందల నాలుగు వందల అరవై ఆరు కాడ ఓపెన్ అయ్యి ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రెండు అయ్యి ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు లో, అంటే ఎక్కడ ఓపెన్ అయిందో అక్కడికి వెళ్ళి మార్కెట్ రికవర్ అయిందని చెప్పుకోవచ్చు. ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రెండు అంటే ఇరవై నాలుగు వేల ఐదు వందలు అంటే డెబ్బై పాయింట్ పైకి పోయి తగ్గింది ప్రజెంట్. ఇక అడ్వాన్స్ డిక్లైన్లో చూస్తే టోటల్గా ఇవాళ ట్రేడ్ జరిగిన ఇరవై తొమ్మిది యాభై షేర్లు ఎన్ఎస్లో ట్రేడ్ జరిగితే అందులో పదిహేను డెబ్బై ఐదు అడ్వాన్స్ ఉంటే డిక్లైన్ వచ్చేసి పన్నెండు ఎనభై నాలుగు, అన్చేంజ్ తొంభై తొమ్మిది, ఫిఫ్టీ టూ వీక్ అయిన నలభై ఒకటి, లోలో ఉన్నాయి అరవై ఆరు, అప్పర్ సర్క్యూట్లో అరవై తొమ్మిది, లోయర్ సర్క్యూట్లో నలభై రెండు. ఇక టోటల్ మార్కెట్ జరిగింది వచ్చేసి నిన్న హైయెస్ట్ జరిగింది six five five point five అంటే ఐదున్నర ఐదున్నర లక్షల కోట్లు జరిగితే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఒక లక్ష అరవై మూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు ట్రేడ్ జరిగింది. ఇకపోతే నిఫ్టీ మోస్ట్ యాక్టివ్ ఉన్న కాల్స్ తీసుకుంటే ఇరవై నాలుగు వేల ఆరు వందలు, ఇరవై నాలుగు వేల ఏడు వందలు ఈ రెండు ఎక్కువ జరుగుతున్నాయి. అలాగే పుట్టు విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల ఐదు వందలు, ఇరవై నాలుగు వేల నాలుగు వందలు ఈ పుట్టు ఇక్కడ సపోర్ట్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక మార్కెట్ ఓఐ ఓఐ పరంగా చూస్తే ఓపెన్ ఇంట్రెస్ట్ పరంగా ఇరవై నాలుగు వేల ఐదు వందలు, ఇరవై నాలుగు వేల ఆరు వందల కాలు అంటే పుట్టు ఏమో ఇరవై నాలుగు వేల ఐదు వందలు, కాలు ఏమో ఇరవై నాలుగు వేల ఆరు వందల కాలు ట్రేడ్ జరుగుతుంది. ఇది గమనించవలసింది. ఇక టాప్ గెయినర్స్లో అంటే పెరిగిన తగ్గిన దాన్ని టాప్ గెయినర్స్ అంటారు. దాంట్లో పెరిగిన తెలుసుకుంటే ఒకసారి నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న కంపెనీలలో ఎక్కువ పెరిగిన దాన్ని చూసుకుంటే top gainers Shriram Finance, I T C, Trent, B E L, L and T, Kotak Mahindra ఇది వన్ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ వరకు పెరిగింది. అలాగే లోజర్స్ విషయానికి వస్తే Mahindra and Mahindra three percent, Apollo Hospital two percent, Infosys, J S W, J S W Steel వచ్చేసి ఇంటర్నల్, అదాని ఎంటర్ప్రైజెస్, అలాగే ఇండస్ఇండ్ బ్యాంకు, ఎన్టీపీసీ ఇవన్నీ వన్ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ వరకు మైనస్లో ఉన్నాయి. ఇవి లోజర్స్. ఇక నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో తీసుకుంటే బ్యాంక్ నిఫ్టీలో H D F C bank, Canara bank, IndusInd bank, A U bank ఇవి వన్ పర్సెంట్ వరకు మైనస్ ఉంటే పెరిగిన దాంట్లో Kotak Mahindra bank one percent ఉంది. I D F C, Federal Bank, I C I C I, Axis ఇవన్నీ హాఫ్ పర్సెంట్ ప్లస్లో ఉన్నాయి. పెద్ద ప్లస్ ఏం కావు ఇవి.
ఇక మార్కెట్లో ఇప్పుడున్న మార్కెట్లో ఏమేమి న్యూస్ ఉందో ఒకసారి ప్రజెంట్ ఉన్న మార్కెట్కి చూద్దాం. వినాలి ఫ్రెండ్స్, మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియో నోటిఫికేషన్ రూపాయలు అందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎమ్మటే నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇది గమనించవలసింది. ఇక బిజినెస్ న్యూస్లో చూసుకుంటే ఈరోజు ఫ్లాట్గా దేశీయ మార్కెట్ అని ఓపెనింగ్ జరిగింది. టీవీఎస్లో కొత్త విద్యుత్ స్కూటర్, ఇది ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలు పెట్టినట్ట. ఇది కొత్తది ఓపెన్ అయింది. నెలకి పన్నెండు వేలతో నా వైపు పైన ఇది ఉద్యోగం రిలేటివ్ చేసింది. అంటే మనం ఈ రోజున్న న్యూస్ ఏమేమి ఉన్నది అనేది ఒకసారి గమనిస్తే ప్రీమియంలో అంటే ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఆర్బీఐ మాజీ గవర్నర్ ఉర్జిత్ పటేల్. ఇది ఒక న్యూస్. కొత్త హోటళ్లకు కోకాపేటలో నిన్న మొన్నటి దాకా ఎత్తైన అపార్ట్మెంట్లు, IT కంపెనీలు. చక్రవడ్డీతో స్నేహం చేయండి, అది వివరాలు వినాలి మనకు దాన్ని చూసుకుని దానికి వస్తే. ఇకపోతే జిఎస్టీ ఎఫెక్ట్తో బైకులు మరికొంత కాస్ట్లీ అవుతుందంట, లగ్జరీలో ఉండేది. ఇకపోతే సత్య నాదెల్ల దీని స్టోరీ ఉంది, అది చదవాలంటే టైం పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్ ఇది. ఇక భారత్ కౌంటర్ ప్లాన్ నలభై దేశాల్లో ప్రోగ్రామ్ అని ఇది ఒకటి ఉంది. ఇకపోతే కొత్త హోటల్ కోకాపేట, ఇది హెడ్లైన్స్. ఇకపోతే ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో మరింత వేగంగా సులభంగా అనేది వస్తుంది. ఆరోగ్య బీమా టాప్, ఇది ప్రజెంట్ ఉన్న న్యూస్. ఇక మనం టాప్ గోనర్ కాకుండా బాగా వాల్యూమ్ జరిగే షేర్లు ఏమున్నాయో చూద్దాం ఒకసారి. బాగా వాల్యూమ్ జరిగే షేర్లలో ట్రేడ్ చేసుకుంటే పర్సంటేజ్ పరంగా త్రీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఈజీగా బయటకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో ఈరోజు బాగా పెరిగిన దాంట్లో చూసుకుంటే గ్రాన్యూల్స్ ఇండియా దాదాపు సెవెన్ పర్సెంట్ పెరిగింది. ఇకపోతే C G power and industry solution ఇది వచ్చేసి ఫైవ్ పర్సెంట్ పెరిగింది. నావా ఎన్ఏవిఏ అని ఉంటుంది, నావా లిమిటెడ్ ఇది వచ్చేసి four and half percent. H B L energy ఇది రోజు ఐదు వెళ్తుంది, ఈ రోజు కూడా అయ్యి త్రీ పాయింట్ ఎయిట్ అంటే దాదాపు ఫోర్ పర్సెంట్ పెరిగింది. ఎస్ బ్యాంక్ వచ్చింది ఈరోజు త్రీ పర్సెంట్ హైయెస్ట్, దాదాపు పదిహేను లక్షల నలభై ఏడు వేల షేర్ జరిగినాయి. ఇది గమనించవలసింది. ఎస్కాట్ ఎస్కాట్ పెరిగింది three percent. Bata India two and half percent. P N C India ఇది వచ్చి one percent. Aadhaar housing finance ఇది టూ పర్సెంట్ పెరిగిన కంపెనీలు ఇప్పుడు బాగా వాల్యూమ్ జరిగే కంపెనీలు ఇవి ఉన్నాయి. ఇక మాట్లాడుకుంటే స్టాక్ మార్కెట్ అనగానే చాలామంది డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయడం, ఎంతో కొంత అమౌంట్ చేయడం, మైనస్ అవ్వడం, మళ్ళీ వెళ్ళిపోవడం, ఇలా చాలా జరుగుతుంది సందర్భాలలో. స్టాక్ మార్కెట్ అనేది ఇది ఒక బేసిక్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇది ఒక బిజినెస్ లెక్క చూసుకొని దీంట్లో బిజినెస్ చేసే వాళ్ళు ఎంతమంది సక్సెస్ అవుతారో స్టాక్ మార్కెట్లో కూడా అదే ఉంది. దాదాపు మనకున్న డిమాట్ అకౌంట్లలో ఫిఫ్టీ పర్సెంట్ ఆగిపోయినాయి, ఫిఫ్టీ పర్సెంట్ రన్ అవుతున్నాయి. అంటే చాలామంది ఓపెన్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోతారు. దానికి కారణం ఏంటంటే ఈ ఒడిదుడుకుల మార్కెట్లో భయాన్ని క్రియేట్ అయిపోయి ఎప్పుడైతే భయంగా ఉంటుందో అప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనేది వారెన్ బఫెట్ సూచన. అది గుర్తుంచుకోవాల్సింది. అంటే ఎప్పుడైతే అందరు భయపడుతున్నప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ అని, అందరూ ధైర్యం ఉన్నప్పుడు మనం ఎగ్జిట్ కావాలనేది వారెన్ బఫెట్ సూత్రం. అది పాటిస్తే దాదాపు నైంటీ పర్సెంట్ సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. మార్కెట్లో ఇప్పుడున్న మార్కెట్కు ఉన్న ఒడిదుడుకులలో చాలా కంపెనీలు ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయిన కంపెనీలు ఉన్నాయి. ఇంకా మార్కెట్ ఇరవై నాలుగు అంటే ఇరవై ఆరు వేల రెండు వందల కాడికెళ్ళి మొన్న జనవరిలో వచ్చిన లో ఇరవై ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలు ఆ లెవెల్ కాస్త ఇంకా త్రీ థౌజండ్ పాయింట్లు ఉంది. అయినా ఇరవై నాలుగు వేల ఐదు వందలు గట్టి సపోర్ట్ ఉండడం వల్ల మార్కెట్ రికవర్ వచ్చేస్తుంది. దాన్ని గమనించవలసింది. స్టాక్లో అంటే ట్రంప్ చేసిన వ్యాఖ్యలతోటి మార్కెట్లో చాలా కంపెనీలు ఎఫెక్ట్ జరుగుతున్నాయి. అది ఇంకా అది ఎంత ఫిఫ్టీ పర్సెంట్ వేయడం వల్ల దానికి మ్యాజిక్ ఏందనేది ఇంకా కనుక్కోవాల్సిందే. దాంతోపాటు వేరే ప్రత్యామ్నాయ మార్గం చూసుకోవాలంటే మ్యాజిక్ అంటే వేరే మార్గాలు చూసుకోవడమే. ఇక మార్కెట్లో చాలామంది ఇన్వెస్ట్మెంట్ పెట్టి పెట్టడానికి భయపడడానికి కారణాలు ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ చేసి అంటే జనం గురించి ఆలోచించకుండా కష్టం అంటే కంపెనీ ప్రొడక్ట్ గురించి ఆలోచన చేసి లాభం నష్టం అనేది రెండు ఉంది. అంటే రిస్క్ ఉంది, రివార్డ్ ఉంది, బాగా గుర్తుంచుకోవాల్సింది. వేరే దగ్గర రిస్క్ లేని దగ్గర లాభాలు అనేది తక్కువ ఉంటాయి, రిస్క్ ఉన్న దగ్గర లాభాలు ఎక్కువ ఉంటాయి. అది మన స్టాక్ మార్కెట్లో ఎక్కువ రిస్క్ ఉన్న రివార్డ్ ఉంది, అది గమనించవలసింది. అంటే టోటల్గా ఓవరాల్గా చూస్తుంటే స్టాక్ ఎక్స్చేంజ్ అంటే సెన్సెక్స్ దాదాపు నలభై ఆరు ఏళ్ళ నుంచి ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్ ఇస్తుంది, గతంలో మాట్లాడుకున్నాం. అది మెయిన్ ఇంపార్టెంట్. అంటే స్టాక్ మార్కెట్ ఎప్పుడూ పడిపోతూనే ఉంది, కానీ సెన్సెక్స్ ఎందుకు పెరిగింది అనేది ఒకసారి మీరు లాజికల్గా ఆలోచన చేయాలంటే ఎనభై ఒక్క వెయ్యి వంద రూపాయల దగ్గర ట్రేడ్ అయిన సెన్సెక్స్ ఈరోజు ఎనభై ఒక్క వెయ్యికి వచ్చిందంటే ఇది తగ్గినట్ట పెరిగినట్ట అది ఒకసారి గమనించవలసింది. స్టాక్ ఎక్స్చేంజ్ అంటే స్టాక్ మార్కెట్లో చేసేటోళ్ళు ఎవరైనా సరే షేర్ అంటే ఏంది, ఆ షేర్లు అంటే దీని ఫండమెంటల్ టెక్నికల్ తెలుసుకొని అంటే ప్రాఫిట్ అండ్ లాస్ అంటే ఎన్పిఎల్ ఉందా, ఆ కంపెనీ ఏందనేది టోటల్గా తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ పెడితే నష్టం రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంపెనీ కొనాలనుకుంటే అంటే నువ్వు అసలు ఏమిటికి స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అవుతుంది, డిమాట్ అకౌంట్ ఎందుకు ఓపెన్ చేస్తున్నావు, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పెన్ను పేపర్ తీసుకొని ఫస్ట్ రాసుకోవాలి. అసలు ఎందుకు ఇందులోకి వస్తున్నాం, రావడానికి గల కారణాలు ఏంది, దానికి రావడానికి వచ్చేదానికి కారణాలు ఏందో ముందు రాసుకుంటే దాన్ని బట్టి స్టాక్ అనేది ఏంది, అసలు స్టాక్లో కొంత లాభం ఏంది, నష్టం ఏంది, బయట ఉన్న సిచ్యువేషన్కి దీంట్లో ఉన్న దానికి తేడా ఏంది అనేది ఒకసారి గమనిస్తే అంటే ఏదైనా సరే ఒక ఒక నిమిషానికి రావా నిమిషం కావాలంటే అరవై సెకండ్లు ఎలా ఉంటుందో నీకు ఏం కావాలనేది నీకు ఫస్ట్ క్వాలిటీగా తెలిస్తే దాని తగ్గట్టు నువ్వు ప్రయత్నం చేయగలుగుతావు. అది ఏం తెలియకుండా గుడ్డిలో మెల్ల అంటే ఏది ఏది దొరికితే అది షేర్ కొనుక్కోవడం, అమ్ముకోవడం, లాస్ట్ పర్సెంట్ మైనస్.